బిక్కవోలులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవం సందర్భంగా స్వామివార్లను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బుధవారం దర్శించుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో షష్ఠి మహోత్సవం సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లను M P Daggubati Purandeswari, Anaparthi M L A Nallamilli Ramakrishna Reddy, M L C Somu Veerraju దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ బిక్కవోలులో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని, ఎంతో పురాతనమైన ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం పది రోజులు ఈ షష్ఠి ఉత్సవాలు జరుగుతాయని, ఈ ఉత్సవాలను అన్ని శాఖలు, పోలీసు, రెవెన్యూ, అగ్నిమాపక సిబ్బంది అందరూ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారన్నారు. అలాగే ఆలయ ట్రస్టీ చైర్మన్ వాసు చౌదరి మరియు కార్యవర్గ సభ్యులు పది రోజుల నుంచి ఎంతో జాగ్రత్తగా ఈ కార్యక్రమాలు దగ్గరను చూసుకుంటున్నారని అన్నారు. భక్తులందరూ జాగ్రత్తగా దేవుని దర్శించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల, గ్రామ కూటమి నాయకులు, భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కుమార సుబ్రహ్మణ్యేశ్వర దేవతాభిషేకార్థం తద్ధం భవంతః కుర్వంతు. పూర్వోక్తేవం గుణతే ముష్టాయాం శ్రీవాన్ శ్రీపదః శ్రీపా.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలుగు రాష్ట్రాల్లోనే సుప్రసిద్ధమైన క్షేత్రం బిక్కవోలు సుబ్రహ్మణ్య కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ గోలింగేశ్వర స్వామి ఆలయంలో శివుడి కుటుంబం అంతా కొలువై ఉన్న పరిస్థితి మనం చూస్తాం. ముఖ్యంగా వినాయకుడితో మొదలుపెట్టుకొని వీరభద్రుడు, శివుడు, పార్వతి, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఇది ఈ విధంగా కొలువైన క్షేత్రం ఏకైక క్షేత్రం ఇది. అందువలనే భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ఈరోజు దర్శనం చేసుకుంటారు. దాదాపు రెండు లక్షల మంది భక్తులు ఈరోజు వస్తారనేది ఒక అంచనా. పది రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్ని శాఖల్ని సమన్వయం చేసుకొని, ముఖ్యంగా పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, అగ్నిమాపక యంత్రాంగం అందరూ కలిసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తలెత్తకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు పల్లి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా చౌదరి గారు, మిగిలిన కార్యవర్గం అంతా కలిసి గత నెల రోజులుగా విశేషమైన శ్రమ కోర్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా విజయవంతం చేస్తాం. ఇటీవల కాలంలో జరిగిన అనేక అవాంఛనీయ సంఘటనలు, ఆలయాల్లో జరిగిన అవాంఛనీయ సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఇవాళ పోలీసు